Nanditha, Uday director, Uday Sriram cameraman. Geethanjali కూడా తనే చేశాడు. ఎడిటర్ చోటాకే ప్రసాద్. చూడ పందులు ఏం చేయాలి? మ్యూజిక్ డైరెక్టర్ దీనికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కుమార్ గారు. ఓకే, సౌండ్ ఏంటి?
మా డాడీ ఆల్రెడీ కష్టపడి మిలియన్స్ అండ్ బిలియన్స్ అని చేశాడు. ఆయన కష్టపడి, నేను కష్టపడి ఇంకెవడరా సుఖపడేది? ఏదైనా మంచి కార్ తీసుకురావచ్చు కదా. Why this bloody bus? అస్సలు కంఫర్ట్ లేదు.
కార్ని ఎవరైనా కిడ్నాప్ చేసేస్తే?
కార్ని కూడా కిడ్నాప్ చేస్తారా?
ఇక్కడ కారే కాదు బ్రో, కారు, టైరు, టైర్లో ఉన్న గాలిని కూడా కిడ్నాప్ చేసేస్తారు. Welcome to Bihar.
आएगी असली दिवाली।
ఇదా రాజు, రాజు అని తన పాపం ఒక ఫోటో కోసం వచ్చాడు కాకినాడ నుంచి. ఇది డిస్ట్రిబ్యూటర్. ఫోటోలు దిగండి.
ఇవాళైతే డెఫినెట్గా ఒక ఫ్యాన్ మూమెంటే అందరికీ, for me as well. And మా సినిమాకి టీజర్ లాంచ్ చేయడం with Pawan Kalyan sir was a great feeling. The beginning of a film only మా ప్రమోషన్స్ ఇలా స్టార్ట్ అయ్యి అంటే it feels really great. I like to thank Kona sir and the whole team for making me part of it. And I'm really looking forward that Shankarabharanam goes on and on, reaches well to the audience. And
అమ్మాడతా.
I really want thank Pawan Kalyan sir for releasing a teaser and అవన్నీ to make that happen Kona garu. So I really want thank Kona garu for it. First time Pawan Kalyan గారి సెకండ్ వేసుకున్నాను, so that's big moment for me. I'm really happy. Thank you Kona garu.
ఇవాళ మా Shankarabharanam టీంకి it's a big day. ఎందుకంటే మా ఫస్ట్ టీజర్ పవన్ కళ్యాణ్ గారు లాంచ్ చేశారు. నేను అడిగిన వెంటనే ఒక సెకండ్ కూడా గ్యాప్ తీసుకోకుండా నా గీతాంజలి సినిమా కూడా ఫస్ట్ పోస్టర్ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగానే రిలీజ్ అయింది. అది లాస్ట్ ఇయర్ 2014లో టాప్ 10 ఫిలిమ్స్లో వన్ ఫిలింగా నిలబడింది. So I feel it's my sentiment. ఈ సినిమా కూడా ఫస్ట్ టీజర్ దాన్ని పోస్టర్ రిలీజ్ చేసావు, దీనికి టీజర్ నువ్వే చేయాలి అని అడగగానే దానికి నువ్వు అడగాల పెట్టుకో వెంటనే అని. See the kind of response that he gave towards a friend is unforgettable. So తనకి from the bottom my heart and on behalf my team we really thankful to him. Thanks అన్నది చాలా చిన్న చాలా చిన్న మాట. అలాగే Sankarabharanam అన్న సినిమా రేపు దీపావళికి మేము సిద్ధం కాబోతున్నాం. అది పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా స్టార్ట్ అవ్వడం promotions and up to release వరకు we'll keep the momentum going on. Thank you so much. And Shankarabharanam నా ఉద్దేశంలో because we worked at last 3-4 months, ఇది this will be a game changer cinema అవుతుంది ఫర్ తెలుగు ఫిలిమ్స్ లోనే ఒక కొత్త ఒరవడికి ఇది నాంది పలుకుతుంది అని చెప్పడంలో నాకే సందేహం లేదు. Thank you so much.
Hello అండి, ఈరోజు మా Sankarabharanam టీమ్కి it's an unforgettable day అండి. అండ్ ఎస్పెషల్లీ నేను ఒక యాక్టర్గా it's an unforgettable day for me. ఎందుకంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇంత హై ఇచ్చిన డే నేను ఏది నేను అనుభవించిన, I didn't experience it. And ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, who's I'm very very big fan. One of the reasons నేను సినిమా ఇండస్ట్రీకి రావడానికి కారణం, చాలామంది డైరెక్టర్స్ ఇన్స్పైర్ వస్తారండి, యాక్టర్స్ యాక్టర్స్తో ఇన్స్పైర్ వస్తారు. నేను ఖుషి కానీ, లైక్ తొలి ప్రేమ, తమ్ముడు అలాంటి సినిమాలు చూసి హీరోని అవుదాం అనుకున్నాను. అండ్ అలాంటి పర్సన్ నేను ఫస్ట్ టైం ఇలా కలవడం it is as a privilege అండి. And thank you so much Kona sir, ఎందుకంటే ఆయన I got this opportunity because of you. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లైక్ సో బిజీ అండ్ ఆయన ఎప్పుడు కలవడం ఇంపాసిబుల్. అలాంటిది మా సినిమా టీజర్ అండి, Sankarabharanam అనే సినిమా టీజర్ని ఆయన ఈరోజు టైం తీసుకొని లాంచ్ చేసి మమ్మల్ని మాకు ఇంత బూస్ట్ ఇచ్చారు. So it's hats off to and hats off కాదండి, it's like we can't say thanks, అసలు వర్డ్స్ లేవంటే to describe his generosity and for him to bless our film. అందరూ అంటారు that big stars like చాలా బిజీగా ఉంటారు. బట్ నిజంగా ఆయన ఒక మాట అన్నారండి ఒకప్పుడు, that cinema ఇండస్ట్రీలో ఉన్న ప్రతి యాక్టర్, ప్రతి యాక్ట్రెస్, ప్రతి టెక్నీషియన్ నా ఫ్యామిలీ లాంటి పీపుల్ అని. అండ్ ఈ రోజు కూడా మమ్మల్ని ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేసి దగ్గర పిలిచి మాట్లాడి టైం తీసుకొని ఆయన బిజీ షెడ్యూల్లో కూడా మా Sankarabharanam ఫస్ట్ టీజర్ని లాంచ్ చేశారు. And it's big thing for a film, ఎందుకంటే మేము చాలా కష్టపడి చేసిన సినిమా అండి. లైక్ మా హోల్ టీమ్ ఇక్కడ ఉంది, మా డైరెక్టర్ గారు, మా కెమెరామెన్, మా ఎడిటర్, అందరూ చాలా కష్టపడి చేసిన ఒక మంచి సినిమా. అండ్ నిజంగా Kona sir, the effort they put in is like unbelievable. And ఆ ఎఫర్ట్ని కమెండ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఈరోజు Pawan Kalyan sir release ఆ టీజర్. సో ఇక్కడ ఈ ఊపుతోనే మా సినిమా ముందుకెళ్ళాలి. దివాళీకి మా సినిమా రిలీజ్ అవుతుంది. So I hope you bless us just like how sir has blessed us. And I just hope that Shankarabharanam మీరు టీజర్ చూసి మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. And I'm total fan boy అండి. ఈరోజు నాకు ఇప్పుడు రైట్ మాట్లాడలేకపోతున్నాను, తర్వాత మళ్ళీ మాట్లాడతాను మీతో Sankarabharanam గురించి. కానీ ఇప్పుడు మాత్రం జస్ట్ ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ లాగా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. And thanks to everybody and thanks to Kona sir for that. Thank you.
Thanks to power star Pawan Kalyan గారికి. Sankarabharanam ఈరోజు ఇలా ఉండడానికి కారణం కోనా గారు. వితౌట్ కోనా గారు Sankarabharanam అసలు లేదు. I'm really thank you Kona గారు, and thanks to my all team who supported me well. Thank you very much.
Power star Pawan Kalyan గారికి
ఇది సినిమా ఎడిటర్ ఫస్ట్ చెప్పు.
యా, ఈ సినిమాకి నేను ఎడిటర్ అండి. నాది ఇది సెకండ్ Movie. నాకు ఈ సినిమా కోనా గారు పిలిచి, ప్రసాద్ నువ్వు టైగర్ చూశాను, ఈ సినిమా నువ్వే చేయాలి, నీకు మంచి లైఫ్ వస్తుందని చెప్పారు. సెకండ్ Movie కి ఇలా ఎంకరేజ్ చేయడం ఏంటి కోనా గారు, ధన్యవాదాలు చెప్పాలి అంటే చెప్పలేమండి ఈజీగా. అలాంటిది మళ్ళీ ఇంతలోనే ఇంకో పెద్ద అచీవ్మెంట్, పవన్ కళ్యాణ్ గారితో స్టేజ్ ఎక్కించేసి ఆయనతో టీజర్ లాంచ్ చేయించేసి నా రెండో సినిమా పెద్ద హిట్ అవుతుందనే దానికి ఇది పెద్ద ప్రూఫ్ అండి. Thanks చెప్పాలి అది పవన్ కళ్యాణ్ గారి కంటే ముందు కోనా గారికి చెప్పుకోవాలి నేను. Thank you very much Kona గారు. Thank you very much my director, my hero, heroine and my music director, cameraman అందరూ వచ్చామండి. ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్ మాకు ఆ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత కూడా ఆ వైబ్రేషన్స్ మాకు స్టిల్ రన్ అవుతాయి. అది మాత్రం మేము గుర్తుపెట్టుకుంటాం. Thank you very much అండి.